హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మురళి విక్రమాదిత్య పద్మావతి అరవిందకి తన నిజస్వరూపం మొత్తం చెప్పినట్టు కలకంటారు. ఒక్కసారిగా నిద్రలోంచి పైకి లేస్తారు మురళి. అమ్మో, ఇది కల, నిజమనుకున్నాను. ఇలా జరగకముందే నా పని నేను చేసుకోవాలి. అరవిందకి నా మీద ప్రేమ నమ్మకం ఉన్నంతకాలం నన్ను ఎవరూ ఏం చేయలేరు. అంతకుముందే నేను చెయ్యవలసిన పనులన్నీ చేసుకోవాలి అని అనుకుంటారు మురళి. ఇది ఇలా ఉండగా విక్కీ ఆలోచిస్తూ ఇక అరవింద రూమ్కి వెళ్తారు. అక్క ఎలా ఉన్నావు అని అడుగుతారు. బానే ఉన్నాన్రా, ఏంటి ఈ మధ్య నా మీద కేరింగ్ ఎక్కువైనట్టుంది అని అంటుంది అరవింద. అదేం లేదక్కా, ముందు ట్యాబ్లెట్ వేసుకో అని చెప్పి ప్రేమగా ట్యాబ్లెట్ ఇస్తారు విక్రమాదిత్య అరవిందకి. ఏంటి నాతో ఏమైనా మాట్లాడాలా అని అంటుంది. అవునక్క, నీతో నేను మాట్లాడాలి, మనసు విప్పి ఈరోజు అన్నీ నీకు నిజాలు చెప్పాలి అని అంటారు. ఏంటా నిజాలు, ముందు చెప్పరా అని అంటుంది అరవింద. విక్రమాదిత్య చెప్తూ ఉంటారు, చూడక్క, మన బంధం అంటే అన్న చెల్లెలు, అక్క తమ్ముడు, అమ్మ నాన్న, భార్య భర్తలు, ఇలా మన బంధాలు మనం భూమి మీదకు వచ్చినప్పటి నుండి ఏర్పడతాయి. కొన్ని బంధాలు నమ్మకంతో ముడిపడతాయి, కొన్ని బంధాలు నమ్మించినట్టు మన ముందు నాటకాలు ఆడతాయి అని అంటారు విక్రమాదిత్య. ఇక విక్రమాదిత్య మురళి గురించి అరవింద్కి చెప్పాలని నిర్ణయానికి వచ్చి మెల్లమెల్లగా చెప్తూ ఉంటారు. ఇక అక్క, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం నీకోసమే. నీ నమ్మకం ప్రేమ ఎలాంటిది అన్నది నేను ఈరోజు నీకు చెప్పబోతున్నాను. ఈ నిజం తెలిసాక నీ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసక్కా, కానీ ఈ నిజం నీకు చెప్పాలక్కా, లేకపోతే ఆ దుర్మార్గుడు నిన్ను ఏమైనా చేస్తాడు. అందుకే వాడి గురించి ఈరోజు నీకు నేను చెప్పాలి. అందుకే గుండె దిటవు చేసుకుని నీ ముందు వాడి గురించి చెప్తున్నానక్కా. ఈ ప్రపంచంలో అద్భుతమైన బంధమంటే అమ్మ ప్రేమ, నాన్న ప్రేమ. దానికంటే ఎక్కువగా ప్రేమించేవారు మన భాగస్వామి అని చెప్పి ఎవరైనా అనుకుంటారు అంటే నేననుకుంటాను. పద్మావతి నా కోసం ప్రాణాలు కూడా ఇస్తుందక్కా. అమ్మలా చూసుకుంటుంది, నాన్నలా ప్రేమ పంచడమే కాదు బుద్ధి చెప్తుంది. అలాంటి పద్మావతి నా భార్య అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ నీ బంధం అలాంటిది కాదక్కా. బావని నువ్వు ఎంతగానో నమ్మావు, నిన్ను ఎంతగానో నమ్మించాడు. నీ గొంతు కొయ్యాలని ఇప్పుడు ఎదురు చూస్తున్నాడక్కా. బావ నిన్ను చంపాలనుకుంటున్నాడు, నన్ను చంపాలనుకుంటున్నాడు, ఈ ఆస్తిని కాజేయాలనుకుంటున్నాడు. ఈ మాటలు నువ్వు నమ్మకపోయినా ఇది నిజమక్కా, నేనే సాక్ష్యం. నన్ను కిడ్నాప్ చేసి పద్మావతితో కలిసి వెళ్దామనుకున్నారక్క. పద్మావతితో ఎందుకు వెళ్తారని నీకు అనుమానం రావచ్చు, కానీ ఆ మురళీగాడు మంచివాడు కాదక్కా. పద్మావతినే కాదు, చాలామంది అమ్మాయిల్ని మోసం చేశాడు. ఆ విషయం నీకు తెలిస్తే తట్టుకోలేవు, కానీ ఇప్పుడు చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి అని చెప్పి వెనక్కి తిరుగుతారు విక్రమాదిత్య. ఇక అరవింద నిద్రలోకి జారుకుంటుంది. ఇదేంటి అక్క, నేను చెప్పిన విషయాలేమీ వినలేదా? పాపం అక్కకి నిద్ర వచ్చినట్టుంది. ఇప్పుడు కాదు, అక్క ఈ విషయాలన్నీ వినలేదు, పోనీలే, వినకపోవడమే మంచిదైంది అని చెప్పి జాగ్రత్తగా ఇక దుండుని తల కింద పెట్టి బెడ్షీట్ని కప్పి ఇక అరవింద వైపు ప్రేమగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు విక్రమాదిత్య. పద్మావతి విక్కీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. పద్మావతి అని అంటారు. సారు, వదినికి నిజం చెప్పాలని వెళ్ళారు, చెప్పారా అని అడుగుతుంది. చెప్పలేదు, చెప్దాము అనుకున్నాను, కానీ అక్క నిద్రపోతుంది అని అంటారు విక్రమాదిత్య. చూడండి సారు, నిజం చెప్పాలనుకున్న మీ నిర్ణయం మంచిదే, కానీ ఇప్పుడు వదిన ఉన్న పరిస్థితిని మీరు తెలుసుకోవాలి. తను నిండు గర్భిణి. ఇలాంటి నిజాలు తెలిస్తే తను తట్టుకోలేదు. తన భర్త ఇంత దుర్మార్గుడా అని తను అస్సలు తట్టుకోలేదు. వద్దు సారు, ఇప్పుడు చెప్పొద్దు. వదిన డెలివరీ అయ్యాక మనందరం కలిసి కూర్చొని తనకి వివరంగా చెప్పాలి. దానిదాకా వస్తే ఖచ్చితంగా వాడి నిజస్వరూపం వదినే తెలుసుకుంటుంది. ఇప్పుడు మీరు తొందరపడి ఏ నిజం వదిన ముందు చెప్పొద్ది సారు అని అంటుంది పద్మావతి. పద్మావతి, వాడు ఎక్కడున్నా ఖచ్చితంగా అక్కని టార్గెట్ చేస్తాడు, అక్కని నమ్మిస్తాడు అనగానే, చూడండి సారు, వదిన ఇంటికి వచ్చుండాది, ఖచ్చితంగా వాడేమీ చేయలేడు, వాడు ఇంటి దాకా రాలేడు అని చెప్పి అంటుంది పద్మావతి. సారు, ఇకపై ఎక్కువగా ఆలోచించద్దు, ఎందుకంటే మీ అమ్మగారు త్వరలో మన ముందుకి రాబోతున్నారు. అప్పటిదాకా మనం ఇవన్నీ పక్కన పెట్టి సంతోషంగా ఉండాలి సారు. ఎప్పుడు ఇలా ఆలోచిస్తూ ఉంటే సమస్యలు ఎక్కువగా అనిపిస్తాయి. మనం ఆ ఆలోచనలన్నీ పక్కకి తీసి మనసు ప్రశాంతంగా ఉంటే మనకి కొత్త దారులు దొరుకుతాయి సారు అనగానే, అవును పద్మావతి, నువ్వు చెప్పే ప్రతి మాట చాలా వాల్యూగా ఉంటుంది, విలువతో కూడినట్టు ఉంటుంది. సరే పద్మావతి, అక్క మన ఇంటికి వచ్చింది, అక్క సంతోషంగా ఉంది, అది చాలు అని చెప్పి అంటారు విక్రమాదిత్య. తెల్లగా తెల్లవారుతుంది. ఇక విక్రమాదిత్య నిద్రలేస్తూ ఇక పక్కకి తిరిగి చూస్తారు. పద్మావతి ఇక జుట్టుని ఆరబెట్టుకుంటూ చాలా అంటే చాలా హ్యాపీగా కనిపిస్తుంది. పద్మావతిని అలా చూసిన విక్రమాదిత్య అలాగే ఉండిపోతారు. నిజంగా పద్మావతి ఇన్ని రోజులు నిన్ను దూరంగా ఎందుకు పెట్టానా అనిపిస్తుంది అని చెప్పి పద్మావతి అని అంటారు. ఏంటి సారు, ఏం చూస్తున్నారు? మీరు చూడాలని అలా చేశాను అనగానే, అవునా, మరి వెనకాల థ్రెడ్స్ ఊడిపోయాయని నీకు తెలుసా అని అంటారు. తెలుసు సారు, మీరొచ్చి కట్టాలని అని అంటుంది. అవునా, ఆ అవకాశం నాకిచ్చావా అని చెప్పి గబగబా దగ్గరికి వచ్చి థ్రెడ్స్ని కట్టబోతూ ఉంటారు. ఒక్కసారిగా తూలి తన మీద పడుతుంది పద్మావతి. పద్మావతి దగ్గరగా వస్తారు. సారు, ఇవన్నీ తరువాత, ముందు మనం ఒక పని చెయ్యాలి అని అంటుంది. ఏంటా పని అనగానే, సారు, ఈ ఇంట్లో శుభకార్యం జరిగి ఒక సంవత్సరం అయింది. ఇప్పుడు కూడా శుభకార్యం కోసం ఎదురు చూస్తున్నాము. దానికంటే ముందు మీ చెల్లి దివ్య గురించి మీరేం పట్టించుకున్నారు అని అంటుంది. ఏమైంది పద్మావతి అనగానే, చూడండి సారు, నిజంగా ఆడపిల్లని ఇంట్లో పెట్టుకున్నంతకాలం చాలా సంతోషంగా ఉంటారు తల్లిదండ్రులు, అన్నలు, అలాగే అక్కలు. కానీ వాళ్ళకు కూడా కొన్ని కోరికలుంటాయి, పైకి చెప్పరు. దివ్య మనందరితో సంతోషంగా ఉన్నట్టు ఉన్నా తను మాత్రం మానసికంగా బాధపడుతుంది. అందుకే తనకి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను అనగానే, పద్మావతి ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటావో నీకే తెలీదు అనగానే, నాకు బాగా తెలుసు సారు, దివ్యకి మంచి పెళ్లి సంబంధం చూసి అంగరంగ వైభవంగా కట్న కానుకలతో పెళ్లి చేయాలి అనగానే, సరే పద్మావతి, నువ్వు చెప్పింది నేను చిత్తం అని అంటారు. సారు, నేను ఎందుకు హఠాత్తుగా ఇలా చెప్తున్నాను అన్నది మీకు తర్వాత చెప్తాను సారు అని అంటుంది. సరే పద్మావతి, నా చెల్లికి నేను పెళ్లి చేయాలి, మంచివాడికిచ్చి పెళ్లి చేయాలి, ఆ మూర్ఖుల్లా కాకుండా మంచివాడికిచ్చి పెళ్లి చేయాలి అని అంటారు. తప్పకుండా సారు, ఇటు 7 తరాలు అటు 7 తరాలు చూసినా ఒక్కొక్కసారి పనికి మాలిన వాళ్ళు దొరుకుతారు. అందుకే డబ్బు లేకపోయినా మంచి మనసున్న వ్యక్తికిచ్చి దివ్యకి పెళ్లి చేయాలి అని అంటుంది పద్మావతి. ఇదే ఇలా ఉండగా మురళి ఒక ప్లేస్కి వెళ్తాడు. ఇక వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. సంతకమైతే చేశారు కానీ ఇంకా వేరే సంతకాలు కూడా కావాలి అనగానే, ఎవరి సంతకం అని అంటారు మురళి. అయ్యో, ఆస్తి తమ్ముడు అక్క పేరు మీద ఉంది, తమ్ముడు సంతకం చేయించారు, మరి అక్క సంతకం కూడా ఎప్పుడు చేయిస్తారు? ఈ మధ్య ఇంట్లో వారసులందరూ సంతకాలు చేయాలి, అలాగే ఇంట్లో ఎంతమంది వారసులున్నారో వాళ్ళందరి సంతకం చేస్తే ఈ ఆస్తి మీదవుతుంది అని అంటారు. అవునా, ఇప్పుడు ఆర్యగాడి కూడా సంతకం చేయాలి, అలాగే మామయ్య గారు కూడా సంతకం చేయాలి. ఇప్పుడు వాళ్ళిద్దరూ సంతకం ఎలా చేస్తారు?
అక్కడ ఎలాగూ దివ్య ఉంది కదా, ఏదో బిమ్మిని తమ్మిని చేసి తనని చెయ్యమని చెప్పి చేయిస్తాను అని అంటారు. ఇక మురళి, మీరేం చేస్తారో, మీరు కూడా ఒక లాయరే కదా, ఆల్రెడీ ఇది విక్రమాదిత్య గారు తను సొంతంగా సంపాదించిన సంపదే, కానీ ఇప్పుడు ఆయన అందరి పేరు మీద ఆ ఆస్తి హక్కు అని చెప్పి వీలునామాలో ఎప్పుడో రాయించుకున్నారు తెలివిగా. అందుగురించే మీరు తన సంతకంతో పాటు తనకి సంబంధించిన వారందరి సంతకాలు ఖచ్చితంగా కావాలని చెప్పడంతో మురళి, అంటే ఇప్పట్లో ఆస్తి నాకు రాదా, మరేం చేయాలి? దివ్య వల్ల కానే కాదు, నేనే ఆ ఇంట్లోకి మెల్లిగా చేరిపోవాలి. నేను వెళ్తే బామ్మర్ది ఖచ్చితంగా నాకొచ్చిన కలని నిజం చేస్తాడు. కానీ అరవింద, విక్రమాదిత్య, పద్మావతి ఇంట్లో ఉన్నవారంతా నా కోసం రావాలి. నా కోసం రావాలి అంటే నేనేం చేయాలి? యాక్సిడెంట్ చేసుకోవాలి. నా అంతట నేను యాక్సిడెంట్ చేసుకుంటే ఖచ్చితంగా ఎవరూ నమ్మరు. అందుకే నాకు చిన్న చిన్న గాయాలు అయినట్టు యాక్సిడెంట్ చేయించుకోవాలి అని చెప్పి ఇక ఒక రౌడీకి ఫోన్ చేస్తారు మురళి. సార్, ఇదేంటి సార్, మీకు నేను యాక్సిడెంట్ చేయాలా? వద్దు సార్ అని అంటారు. ఒరే, యాక్సిడెంట్ చేయమన్నానని నా ప్రాణాలు తీసేలా కాదు, చిన్న యాక్సిడెంటే అని చెప్పి అంటారు మురళి. సరే సార్ అని చెప్పి ఇక ఇప్పుడు అసలు మజా ఎదురవుతుంది అని చెప్పి అరవింద్కి ఫోన్ చేస్తారు మురళి. ఆ ఏమండి, 2 రోజుల నుండి ఫోనే చేయలేదు, ఎక్కడికి వెళ్ళారు? ఎప్పుడు పని బిజీ అని అంటారు, ఈరోజైనా ఇంటికి వస్తారా అని అంటుంది అరవింద. ఆ రానమ్మా, వస్తాను, నీకేం కావాలో చెప్పు, అత్తయ్య గారికి ఏం కావాలో చెప్పు అని అంటారు. అత్తయ్య గారు ఎవరండి అని అంటుంది. అయ్యో రానమ్మా, నువ్వు తింటే అత్తయ్య గారికి వెళ్తుంది కదా, ఇంకా నువ్వు మర్చిపోయావా అని అంటారు. అయ్యో అదా, నాకేమీ వద్దు, మీరు త్వరగా ఇంటికి వచ్చేయండి అని అంటుంది అరవింద. సరే సరే వస్తున్నాను అని చెప్పి అమ్మా అరవిందా అని చెప్పి ఒక్కసారిగా ఫోన్ పక్కకి పడేసి పడిపోతారు మురళి. ఏమండి అని అంటుంది అవతల అరవింద. ఒక్కసారిగా అందరూ ఇక అరవింద దగ్గరికి వస్తారు. అరవింద ఫోన్ పడేసి ఏమండి ఏమైంది మీకు అని చెప్పి ఫోన్లో ఎంత అడిగినా మురళి సమాధానం చెప్పడు. ఇక ఒక్కసారిగా అరవింద ఏడుస్తూ, నాయనమ్మ, పిన్ని, బాబాయ్, విక్కీ, ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది, యాక్సిడెంట్ అయ్యింది, నేను విన్నాను అనగానే, ఏంటి వాడు కొత్త డ్రామా మొదలు పెట్టినట్టున్నాడు, అక్క ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అని అంటారు విక్రమాదిత్య. ఆయనే ఫోన్ చేసి వస్తానని చెప్పారా, కానీ ఇంతలోనే యాక్సిడెంట్ అయ్యింది, ఆయన్ని చూడాలి, అని అరవింద ఏడుస్తూ ఉంటుంది. అమ్మ అరవింద, అల్లుడు గారికి ఏమీ అవ్వదు, అసలు ఎక్కడ ఉన్నారో చెప్పారా అని అడుగుతారు. ఇక అరవింద కళ్ళు తిరిగి పడిపోతుంది. విక్రమాదిత్య మళ్ళీ ఫోన్ చేస్తారు. ఈసారి రోడ్డు పైన ఉన్న ఒక అతను ఎత్తి, ఇక్కడ ఈ ఫోన్ గల ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది, అంబులెన్స్లో తీసుకువెళ్లారు, ఏ హాస్పిటల్ అంటే అని అడ్రస్ చెప్తారు. ఒక్కసారిగా విక్రమాదిత్య కూడా షాక్ అయిపోతారు. అల్లుడు గారికి యాక్సిడెంట్ అయ్యిందా, ఏ హాస్పిటల్లో అని అంటారు. ఇక నాయనమ్మ నాయనమ్మ అక్కని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని అంటారు. అక్క స్పృహ కోల్పోయింది మురళీకృష్ణ వల్లేరా, పద అక్కకి మురళికి ఏమీ అవలేదని తెలుసుకుంటే గాని తన మనసు కుదుటపడదు, చిన్న యాక్సిడెంటా అని అడుగుతూ ఉంటారు. ఇక విక్రమాదిత్య పెద్ద యాక్సిడెంట్ అయి చచ్చిపోవాల్సింది, అలాంటి దుర్మార్గుడు బ్రతికున్నంతకాలం అక్క ప్రాణాల కోసమే ఇది ఏదో ప్లాన్ వేసినట్టున్నాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే పద్మావతి అంటుంది, ఇంకా ఇక్కడే ఉన్నాడేంటి సారు, పదండి, వదిన పరిస్థితి బాగోలేదు, వెళ్దాము, ఏ హాస్పిటల్కో అని అంటుంది పద్మావతి. నీకు తెలుసు కదా అని అంటారు. తెలుసు, కానీ తప్పదు అని ఇక అందరూ ఇక మురళి జాయిన్ అయిన హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక మురళికి ఐసీయూలో పెట్టి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. మురళి డాక్టర్కి ఏదో డబ్బులిచ్చి మేనేజ్ చేసేస్తారు. ఇక అరవిందకి మెలకు వస్తుంది. ఏమైంది ఆయనకి ఏమైంది అని అడుగుతుంది. అయ్యో, ఈవిని ఎందుకు హాస్పిటల్కి తీసుకొచ్చారు, పాపం తను ప్రెగ్నెంట్ అనగానే తన భర్తే మేడం అని అంటారు. ఇక పద్మావతి అవునా, తన పొజిషన్ అనగానే ఇంతలో మేనేజ్ చేసిన డాక్టర్ బయటికి వస్తారు. 24 అవర్స్ దాకా ఏమీ చెప్పలేము, తనకి బ్లడ్ అనేది బాగా పోయింది అని చెప్పి అంటారు. ఇక అరవింద ఏడుస్తూనే ఉంటుంది. అక్క బాధపడద్దు, బాగానే ఉన్నారంట కదా అని అంటారు. లేదు, ఆయన నా కోసమే సంతోషంగా అన్నీ తీసుకుని వస్తున్నారు. నా కడుపులో ఉన్న అమ్మ కోసం ఏం కావాలని ప్రేమగా అడిగారు. అలాంటి ఆయనకి ఇలాంటి పరిస్థితి ఎందుకొచ్చింది అని చెప్పి అరవింద పాపం ఏడుస్తూ ఉంటుంది. 24 అవర్స్ గడిపేస్తారు. ఇక మురళికి మెలకు వచ్చినట్టు యాక్టింగ్ మొదలు పెడతారు. ఇక మురళి కళ్ళు తెరవగానే రానమ్మని చూడాలని ఇక అంటూ ఉండగానే పరుగు పరుగున అరవింద వెళ్తుంది. రానమ్మ నిన్ను చూస్తాను అనుకోలేదు అనగానే మీకు ఏమీ కాదు, మీలాంటి మంచివారికి ఆ భగవంతుడు అన్యాయం చేయడు అని చెప్పి పాపం ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. డాక్టర్ చెప్తారు, తను నిజంగా మిరాకిలే అనుకోవచ్చు, గాయం అనేది ఎక్కడ తగిలిందో తెలీదు, కానీ బ్లీడింగ్ అనేది చాలా అయ్యింది, కానీ బ్లీడింగ్ తానంతటా అదే ఆగిపోయింది. నిజంగా ఆయన బలమైన కోరిక వల్లే ఇప్పుడు బ్రతికి బట్టకట్టారు. డిశ్చార్జ్ చేస్తాము, తీసుకువెళ్ళండి అని అనగానే ఇక మురళిని ఇంటికి తీసుకురావాలని అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే విక్రమాదిత్య మాత్రం పద్మావతి వాడు ఇంట్లో అడుగు పెట్టకూడదు, వాడు ఏదో నాటకమాడి ఇంటికి రావాలనుకుంటున్నాడు, వద్దు అక్కకి ఇప్పుడు నిజం చెప్తాను అనగానే వద్దు సారు, తొందరపడద్దు, ఎందుకంటే వాడు ఇంటికి మాత్రమే వస్తున్నాడు, వాడికి అన్ని దూరం చెయ్యాలనే ఆ శ్రీనివాసుడు ఇప్పుడు దగ్గర చేస్తున్నాడు, మీరేమీ మాట్లాడద్దు సారు, ఇప్పటికే వదిన ఆయన మీద ఎక్కువ ప్రేమ పెంచుకుండాది, ఇప్పుడు మీరు ఏదైనా చెప్తే వదిన తనతో పాటు వెళ్ళిపోతుంది, అప్పుడు వాడి చేతిలో మనం ఇరుక్కుంటాము, అందుకే ఇప్పుడు ఏమీ మీరు మాట్లాడద్దు, వాడు చేసిన ప్రతి పని మనం నాలుగు కళ్ళతో చూసి వదిన ముందు వాడి నిజస్వరూపం సాక్ష్యాలతో సహా బయట పెట్టాలి, అప్పుడే వదిన నమ్ముతారు, వాడు శాశ్వతంగా వదిన జీవితం నుండి వెళ్ళిపోతాడు అని అంటుంది పద్మావతి. పద్మావతి వాడు వచ్చాడు అంటే అనగానే వద్దు సారు, ఇప్పుడు మీరేమీ మాట్లాడద్దు అని చెప్పి అంటుంది పద్మావతి. ఇక మురళిని డిశ్చార్జ్ చేసి ఇంటికి జాగ్రత్తగా తీసుకుని వస్తారు ఇక కుటుంబ సభ్యులు. ఇక దివ్య, బావా మంచి ప్లాన్ వేశావు, నువ్వు ఇంటికి వచ్చాక నాకు ధైర్యంగా ఉంది, నాకు పెళ్లి సంబంధాలు చూస్తాను అంటున్నారు, కానీ అపర కోటేశ్వరుని కాదంట, ఎవరో మంచి మనసున్న వ్యక్తితో పెళ్లి చేయాలని అనుకుంటున్నారు. మంచి మనుషులు ఇప్పుడు ఎక్కడున్నారు బావా అంటే నాకు ఒక పేదవాణ్ణి అంటగట్టాలని మా అన్న చూస్తున్నాడు, అందుకే నువ్వు కరెక్ట్గా ఇంటికి వచ్చావు, ఇప్పుడు చెప్తాను అని చెప్పి అనుకుంటుంది మనసులో దివ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.